అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై జాగృతి. తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల కవితక్క గారు జనంబాట కార్యక్రమం ఏదైతే తీసుకున్నదో ఈ అందులో భాగంగానే రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో ఇరవై తారీఖు నాడు పర్యటనలో భాగంగా కేశంపేట్ మండలంలోని త్రిబులార్ భూముల రైతుల గురించి తొమ్మిది రేకులు కానివ్వండి, నిడదవెల్లి గ్రామాల రైతులతోటి ముఖాముఖి కార్యక్రమం మాట్లాడడం జరిగింది. అక్కడ జరిగినటువంటి త్రిబులార్ అలైన్మెంట్ల గురించి అక్క కూలంకషంగా చెప్పడం జరిగింది. అందులో భాగంగా రైతులు ఇప్పటి వరకు నాలుగు సార్లు అలైన్మెంట్ మార్చడం, ఎవరిని కాపాడడానికి ఈ సన్న చిన్న రై సన్న చిన్నకారు రైతులని మోసం చేయడానికి ఎకరా రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతులని భూములు ఎందుకు లాక్కుంటున్నారు, ఈ విధమైనటువంటి ద్వంద్వ వైఖరి ఎందుకు అవలంబిస్తున్నారు, ఇది రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యమా లేక కేంద్ర ప్రభుత్వం వైఫల్యమా అని చెప్పేసి కవితక్క గారు రై రైతుల తరపున తన మాట చెప్పడం జరిగింది. ఒక దీని మీద బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు స్పందించి కవితమ్మ గారు బీజేపీ గురించి మాట్లాడే అంత నైతికత లేదు అని చెప్పి నిన్న ప్రెస్ మీట్ కేశంపేట మండల హెడ్ క్వార్టర్లో పెట్టి తను ఖండించడం జరిగింది. దయచేసి నేను పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఒక Telangana Jagruthi షాద్నగర్ ఇన్ఛార్జ్గా, అయ్యా పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు, కవితక్క గురించి మాట్లాడేంత మీకు అంత సీన్ లేదు. ఎందుకంటే కవితక్క గారు మాట్లాడింది ఏంది, మీరు అసలు దాని మీద రివ్యూ చేయలే, ఏం మాట్లాడింది అనేది కనీసం మీకు అవగాహన లేదు. రైతులు చెప్పిన దానికి ఈ అలైన్మెంట్ ఎందుకు మారింది, గడ్కరీ గారు సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు, ఆయన మంచి వ్యక్తి, నేను రైతులను తీసుకొని ఢిల్లీ కంటే ఢిల్లీ కానీ లేదంటే మహారాష్ట్ర అయినా నేను తీసుకెళ్ళి మాట్లాడి అలైన్మెంట్ ఏమన్నా మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంటే ఆ పెద్ద ఆయనతోటి మాట్లాడతా అని చెప్పి కవితక్క రైతులకు చెప్పడం జరిగింది. దీని మీద అవగాహన లేనటువంటి పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు నిన్న అవాకులు చెవాకులు పేలడం జరిగింది. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా ఒక Telangana Jagruthi షాద్నగర్ ఇన్ఛార్జిగా. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు ఎన్ని ఉన్నాయో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆ సమస్యల మీద కవితక్క గారు రాత్రి బౌలు ఎండ వాన లేకుండా ప్రతి గ్రామానికి తిరుగుతూ ప్రజా సమస్యలు ఏమున్నాయని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తూ ప్రభుత్వంలో చలనం వచ్చే విధంగా తన మార్గం చూపించుకుంటూ ముందుకు సాగుతున్న ఈ ఈ క్రమంలో పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు తనకు రాజకీయ అవగాహన లేకుండా ఈ విధంగా అవాకులు చెవాకులు పేలడం చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. దీన్ని Telangana Jagruthi కార్యవర్గం తీవ్రంగా ఖండిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, అయ్యా పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు, మీరు ఇంతకుముందు ఏ పార్టీలో ఉన్నారు? బీజేపీ నుంచి బీజేపీలో టికెట్ రాకపోతే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే ఒక పార్టీలోకి వచ్చి మీరు లాస్ట్ టైం మీరు పోటీ చేయడం జరిగింది. అందులో ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఈరోజు మీరు బీజేపీలోకి రావడం జరిగింది. పార్టీలు మారే మీరు కవితక్క గారి గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పేసి నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. విష్ణువర్ధన్ రెడ్డి గారు, మీరు పెద్దలు, మీకు గౌరవిస్తున్నాం. ఇంకొకటి, జాగృతి కార్యకర్తలు కానివ్వండి, జాగృతి సైన్యం కానీ, మేము ఒకరిని కించపరచం. మా దగ్గర ఒక సభ్యత సంస్కారం ఉంటుంది. కానీ కవితక్క గారి గురించి మీరు మాటలు ఏదైతే మాట్లాడారో వాటిని వెంటనే బేషరతుగా వెనకకి తీసుకోకపోతే జాగృతి కార్యకర్తల తడాకేందో చూపిస్తాం. మీరు అవగాహనతో మాట్లాడండి, మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి. మీరు మొన్న ఎలక్షన్ సమయంలో ప్రతి మహిళకు ఒక టోకెన్ ఇచ్చారు షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో. ఏమి నేను గెలిస్తే మీకు పట్టగొలుసులు ఇస్తా అని చెప్పి టోకన్లు ఇచ్చారు. ఈ టోకన్లు ఇప్పటివరకు అలాగే ఉన్నాయి. మరి ఆ టోకన్ల సంగతి ఏంటి పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అయ్యా, మీరు చేసే సంసారం వేరే వాళ్ళు చేసే వ్యభిచారం అనే విధంగా రాజకీయాలు చేయకండి. ప్రజా సమస్యల మీద ఏదైతే Telangana Jagruthi పోరాటం చేస్తుందో అందులో ఏమైనా ఉంటే మీరు చెప్పండి, ఇది కాదని. అంతేగాని మీరు రాజకీయ లబ్ధి కోసం మీరు ఈ విధంగా విమర్శలు చేస్తే ప్రతి విమర్శలు తప్పకుండా విమర్శించాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.